Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే చాలా మంచి మంచి ఉన్నాయండి. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ టిప్స్లలో ఏ టిప్ నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఇప్పుడైతే బియ్యం అయితే ఊరు నుండి వస్తే అంటే పండించిన వాళ్ళు అమ్మ నాన్నలు పండించి ఇస్తే ఓకే అండి. కానీ బయట కొనేటప్పుడు అయితే బియ్యాన్ని అయితే తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఇలా బియ్యంని మనం కడిగి నీళ్లు పోసిన తర్వాత ఒకవేళ అవి పైకి తేరినాయి అనుకోండి, అందులో ప్లాస్టిక్ బియ్యం ఉన్నట్టు తెలుస్తుందండి. అంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. లేదు చూడండి, మనం ఎంత నీళ్లు పోసినా కూడా అడుగునే ఉండి పైకి తేలకుండా ఉన్నాయనుకోండి, అవి మనకు మంచి బియ్యం అన్నట్టు. మీరు కూడా ఇలా చెక్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా సడన్గా కట్ అయినప్పుడు ఏమవుతుంది, రక్తం ఇలా వస్తా అంటే మనమైతే పసుపునైతే పెడతాం కదా. పసుపు పెట్టినా కూడా కొద్దిసేపు మనకైతే ఆ రక్తం అనేది కారుతూ ఉంటుందండి. చాకు గిట్లా గీరుకుపోయినప్పుడు వెజిటేబుల్ కట్ చేసేటప్పుడు ఏం చేయండి అంటే షుగర్ వేసేయండి. షుగర్ వేశారనుకోండి రక్తం కారడం అయితే వెంటనే తగ్గిపోతుందండి. ఈ టిప్పుని ట్రై చేయండి. ఎప్పుడైనా ఇలా కట్ అయితే విపరీతంగా రక్తం వస్తున్నప్పుడు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మన మిక్సీ జార్లన్నీ బ్లేడ్లు అయితే షార్ప్గా ఉండకుండా అప్పుడప్పుడు మొండి పారిపోతాయి కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే అల్యూమినియం ఫాయిల్ కవర్స్ ఉంటాయి చూడండి, వాటిని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసుకొని దీన్ని కనుక ఒక 2-3 సార్లు పల్స్ తిరిపేసామనుకోండి, ఆ బ్లేడ్లు అనేవి షార్ప్ అయిపోతాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బొట్టు బిళ్ళలు. బొట్టు బిళ్ళలు అండి, టిక్లీ ప్యాకెట్స్ ఏం చేస్తాం మనము బయటికి వెళ్ళినప్పుడు టిక్లీ పెట్టేసుకొని వెళ్ళామనుకోండి, విపరీతంగా కొందరికైతే చెమట బాగా వస్తూ ఉంటుంది కదండి. ఆ చెమటకైతే అవి జారిపోతూ ఉంటాయి కదా. ఏం చేయండి అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక 5-10 నిమిషాలు పెట్టేశారనుకోండి, మనం రెడీ అయ్యేంతలా అవైతే కూల్ అయిపోతాయి. తర్వాత ఏం చేయండి అంటే ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంత చెమట పట్టినా కూడా ఆ స్టిక్కర్స్ అనేవి జారకుండా స్టిఫ్గా ఉంటాయి. ఈసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. కొందరికైతే చెమట బాగా వస్తూ ఉంటుంది కదా ఫేస్ మీద అయితే, చూడండి ఇలా పెట్టేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి రవ్వ అండి. సూజీ రవ్వ ఉంటుంది కదా, మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఈ ఉప్మా రవ్వకైతే అన్నిటికంటే త్వరగా పురుగు పట్టేసేదైతే ఈ ఉప్మా రవ్వనే అండి. దీనికోసం మనము పురుగు పట్టకుండా ఏం చేయాలంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, దాన్ని ఒక చిన్న ముక్క తీసుకోండి. చిన్న ముక్క తీసుకొని ఈ కవర్లో మనం చింపేస్తాం కదా, ఇందులో లోపలికి వేసేయండి. లేదు మీరు కవర్లో స్టోర్ చేసుకోకుండా ఒకవేళ టిఫిన్ బాక్స్లో కానీ ఏదైనా స్టోరేజ్ బాక్స్లలో కనుక స్టోర్ చేసుకుంటే అందులో కూడా ఇలా కొబ్బరి చిప్ప వేసేయండి. ఒకవేళ మీకు ఇంకా మంచిది ఏంటంటే కొంచెం ఫ్రై చేసేసిన తర్వాత ఇలా కొబ్బరి చిప్ప వేసేసినా కూడా మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అంటే ఇది మనము త్వరగా పురుగు పట్టకుండా అయితే కొబ్బరి చిప్ప చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి ఈసారి అయితే. ఇలా నేనైతే కవర్లోనే ఉంచేస్తాను, అలా అయితేనే నాకు కొంచెం సేఫ్టీగా అనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి సాల్ట్ డబ్బా ఇలా నిండిన తర్వాత అండి మనం స్పూన్ ఇలా పెట్టాలంటే క్యాప్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా. దీన్ని ఇలా తిప్పేసి పెట్టారనుకోండి క్యాప్ అనేది మనం పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక అరటి పండునైతే తీసేసుకోండి. అరటి పండును తీసేసి దాంట్లో కొంచెం భాగాన్ని అయితే కట్ చేసేసి ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేయాలి. కొంచెం స్మాష్ చేసేస్తే కొంచెం పేస్ట్ లాగా అయిపోతుంది కదా. చూడండి, దీన్ని కొంచెం ఇలా మెత్తగా చేసేసాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి పాలు పోస్తున్నాను. కొంచెం అరటిపండుకు వస్తే ఎక్కువసేపు ఉంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అలా అయింది అన్నట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని షుగర్ అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా, అదేవిధంగా తేనె. ఓకే, ఇలా 2-3 డ్రాప్స్ తేనె అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో షుగర్ అనేది మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫేస్కి కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్ మీద ట్యాన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. కొంచెం నల్ల నల్ల మచ్చలు ఉంటాయి, మొటిమలు ఉంటాయి కదా, అలాంటిది అయితే చాలా త్వరగా రిమూవ్ అవుతాయి. అదేవిధంగా స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. ఇలా ట్రై చేయండి. నేను ఇలా ఒక 10 నిమిషాల తర్వాత కడిగేసుకున్నాను, చాలా స్మూత్గా ఉంటుంది అన్నట్టు ఫేస్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉప్పు అండి. వర్షాకాలం కానీ చలికాలం కానీ ఏమవుతుందంటే తడి తడి అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ కొబ్బరి చిప్ప చిన్న ముక్కనైతే ఇలా కట్ చేసి లోపల వేసేసామనుకోండి, సాల్ట్ అనేది తడి తడి అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది అన్నట్టు ఎక్కువ రోజులు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బయటికి వెళ్ళేటప్పుడు మనకు సీజర్ అవసరం పడి మనము తీసుకొని పోవాలంటే హ్యాండ్ బ్యాగ్లో ఇలా డైరెక్ట్గా పెట్టేసుకొని వెళ్ళామనుకోండి, అది ఏమవుతుంది, అటు ఇటు అయ్యి లోపల కట్ అయిపోతూ ఉంటుంది కదా, హ్యాండ్ బ్యాగ్ పాడైపోతూ ఉంటుంది. కానీ ఈసారి ఏం చేయండి అంటే ఈ పెన్నులు ఉంటాయి కదండి, ఈ పెన్నులను ఏం చేయండి అంటే పెన్ను యొక్క టోఫన్స్ ఉంటాయి కదా, ఈ క్యాప్ని ఏం చేయండి అంటే చక్కగా ఈ సీజర్కి అయితే ఇలా గట్టిగా పెట్టేసామనుకోండి, ఇలా పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది కట్ అవ్వదు, చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇలా మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు, మనకు అవసరానికి ఇలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జస్ట్ 10 నిమిషాల్లోనే మీకు ఒక స్నాక్ చూపిస్తాను చూడండి. ఇలా మొక్కజొన్నలండి, ఇది వచ్చేసి దేశావాలి. దీని అయితే ఒక 2 మొక్కజొన్నలను తీసేసుకొని నేను ఇందులో అయితే ఒక కప్పు వచ్చేసి బెల్లం తీసుకుంటున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు బెల్లం వేసుకొని జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుందండి. ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం ఉప్పు, స్వీట్ రెసిపీలల్లో కొంచెం ఉప్పు యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూడండి, చక్కగా ఇలా పేస్ట్ అయితే పట్టేసాను నేను. మరీ మెత్తటి కాదు, మరీ బరక కాదు, కొంచెం మీడియం సైజులో అలా కట్ చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న వడల్లాగా వత్తుకొని మనం డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి. ఆయిల్ అయితే వేడి చేసేసాను. మీడియం ఫ్లేమ్లో, స్లో సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునే మనము ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. ఎందుకంటే మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి త్వరగా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇలా కనుక మనము రెడీ చేసామనుకోండి, ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో పెట్టేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా పీల్చేస్తుంది అన్నమాట. ఇలా అన్నీ చేసేసుకోవాలి. చక్కగా మొక్కజొన్న కంకులతోటి స్వీట్ వడలండి ఇవైతే చాలా చాలా టేస్ట్ ఉంటాయి. వడలు అంటారు, గ్యారెలు అంటారు, ఏ పేర్లు అయితే చాలా ఉంటాయి కదా. మేమైతే మొక్కజొన్న గారెలు అనే అంటాము, స్వీట్ గారెలు. ఓకే, నేనైతే ఇలా అన్నీ తయారు చేసేసాను చూడండి. జస్ట్ 10 నిమిషాల్లో అయితే రెడీ అయిపోయింది స్నాక్స్ అయితే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్. ఇలాంటి వాటర్ బాటిల్కి ఇలా పెన్నుతోటి అయితే ఇలా మార్కింగ్ చేసేసేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన కింద ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఇలా పెట్టిన తర్వాత ఒక చాకుతో కానీ లేకపోతే సీజర్తో కానీ కట్ చేసుకోవాలి. చిన్న హోల్ లాగా అన్నట్టు చూడండి, ఇలా స్క్వేర్ టైప్లో అయితే కట్ చేసేసాను. ఓకే, ఇది చూడండి కట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఏం చేయండి అంటే కవర్స్ ఉంటాయి కదండి, మామూలు మనం ఇంట్లో ప్లాస్టిక్ కవర్స్ స్టోర్ చేసుకోవాలంటే అక్కడిక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా పైన రంధ్రంలో వేసేసి మనం కింది నుంచి అవసరం ఉన్నప్పుడు ఇలా తీసేస్తే సరిపోతుంది. చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఇదైతే. ఇలా అన్ని కవర్స్ ఇందులో పెట్టేసేయండి.
ఓకే, ఇప్పుడు దీనికి ఏం చేద్దామంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్ని అయితే ఈ బాటిల్కి అంటియాలి. చూడండి, ఇలా పెట్టేసేయాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనకు ఎక్కువ వంట రూమ్లోనే పెట్టుకుంటాం కదా వీటిని. ఓకే, కిచెన్ రూమ్లో ఒక గోడకైతే ఇలా అంటించారనుకోండి, మనకు అవి కనిపిస్తూ ఉంటాయి, మళ్ళీ ఒక దగ్గర స్థిరంగా ఉన్నట్టు కనిపిస్తాయి కదా. చక్కగా ఇలా కవర్స్ని అయితే ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. బాటిల్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ట్రై చేయండి. చాలా ఉంటాయి కదా వాటర్ బాటిల్స్, వేస్ట్ పడేయకుండా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బంతి పూలు అండి. ఎండిన బంతి పూలు అంటే ఇది తోరణం లాగా కట్టిన తర్వాత మనము ఎండిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా. ఈసారి పడేయకుండా ఏం చేయండి అంటే పెనం పెట్టేసి గ్యాస్ స్టవ్ పైన కొంచెం ఫ్రై చేసేయండి. ఇలా ముక్కలు ముక్కల్లాగా కట్ చేసేసిన తర్వాత నేనైతే ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి డ్రై రోస్ట్ అయితే చేసేసాను. దీన్ని మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. అదేవిధంగా దాల్చిన చెక్క, లవంగాలండి, వీటిని కూడా కొంచెం ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు వీటిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఎండిన రోజ్ ఫ్లవర్స్ అండి, పూజకు వాడినవి పడేయకుండా ఈసారి అయితే ఇలా యూజ్ చేయండి. ఓకే, వీటిని కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో పచ్చ కర్పూర బిళ్ళలండి, పచ్చ కర్పూరం బిళ్ళలు వచ్చేసి కొంచెం తీసుకుంటున్నాను. అదేవిధంగా హారతి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని కూడా కొంచెం తీసేసుకొని ఒక ధూప్ స్టిక్ని కూడా వేసేసి ఇలా మిక్సీ పట్టేసాను నేను. మెత్తటి పౌడర్ లాగా పట్టేసుకోవాలి. చక్కగా పౌడర్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత మంచి వాసన వస్తుందో తెలుసా అండి. ఇది వచ్చేసి ఆవు పేడ అండి. ఇది డ్రై అయిపోయింది, పిడక అంటారు చూడండి. ఆ పిడకనైతే ఒకటి తీసేసుకుంటున్నాను. దీన్నైతే మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని ఇప్పుడు ఈ పౌడర్లోకి, ఆవు పేడ పౌడర్లోకి ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న బంతి పూలు, కర్పూర బిళ్ళలు, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసి మంచిగా మిక్స్ చేసేయాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే ఆవు నెయ్యి ఉంటుంది కదండి, ఆవు నెయ్యినైతే చూడండి దీన్ని కొంచెం మెల్ట్ చేసి వేసుకోవాలి. చూడండి నేను కొంచెం కరిగించాను. ఈలోపు కొంచెం వచ్చేసి రోజ్ వాటర్ కూడా యాడ్ చేసేసాను, మంచి వాసన వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ నెయ్యిని, కరిగిన నెయ్యిని ఇందులో వేసుకుంటూ మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. అసలు ఎంత బాగా మంచి స్మెల్ వస్తుంది చూడండి. చూడండి ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ని తీసుకొని కోన్ మోడల్లో ఇలా పెట్టేసి ఇందులో కనుక మనము ఈ కలిపి మిశ్రమాన్ని ఇందులో కోన్ షేప్లో గట్టిగా ప్రెస్ చేసేస్తే కోన్ మోడల్లో అయితే ఇవి ధూప్ స్టిక్ అయితే రెడీ అయిపోతాయండి. మంచిగా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని, అయితే నెయ్యి అదేవిధంగా ఆవు పేడతోటి కనుక మనం ఇంట్లో ధూపం వేస్తే నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా పోతుందని అంటారు కదండి, చాలా మంచిదండి. అందులో కూడా నెయ్యి కదా, అందులో మళ్ళీ ఆవు పేడ పిడకతోటి చేస్తే చాలా మంచిది అంటారు కదా. చూడండి, ఇదైతే డ్రై అయిపోయింది, ఒక రోజులోనే డ్రై అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు దీన్ని కనుక మనం వెలిగించామనుకోండి మంచి వాసన వస్తుందండి. వాసనతో పాటు ఇంకొకటి ఏంటంటే మనకి నిజం చెప్తున్నాను, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనేసి పెద్దవాళ్ళు అంటారు కదా. యాక్చువల్ మీరు ఎవరినైనా అడగండి, అంటే ఆవు పిడక మీద నెయ్యి వేసి కర్పూరం వేసి అందరూ ధూపం వేస్తారు కదా, అలా ధూపం వేస్తే మంచిది అంటారు అన్నట్టు. చూడండి ఎంత చక్కగా ధూపాన్ని అయితే ఇలా నేనైతే వెలిగించేసాను. చూడండి మొత్తం మంచిగా అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చాలా మంచిదండి, తప్పకుండా మిస్ అవ్వకుండా ఇలా యూజ్ చేసుకోండి ఎండిన బంతి పూలను. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఇలా మనం విండోస్ని మనం క్లీన్ చేయాలంటే చక్కగా ఇలా డస్టర్తో కనుక క్లీన్ చేశారనుకోండి, డస్టర్ చాలా మంచిదండి. చూడండి డస్ట్ ఎలా వచ్చేస్తుందో. అంటే మనము రోజు విండోస్ని దులుపుతూ ఉంటాం కదా, దులిపితే అటు ఇటు డస్ట్ పడిపోతూ ఉంటుంది, నీట్గా కూడా రాదు. కానీ డస్టర్ అయితే చాలా బాగా నీట్గా క్లీన్ చేసేస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి అండి. ఈ కొబ్బరి చూడండి గట్టిగా ఉంది, మనకి ఈజీగా రిమూవ్ అవ్వాలంటే దీన్ని ఒక రోజంతా కనుక ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అవి పాడు కూడా అవ్వవు కదా. మళ్ళీ తర్వాత తీసేసి మనము చూడండి దీన్ని ఒక స్పూన్ తీసేసుకొని దీన్ని ఇలా కదిలించామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి కొబ్బరి చక్కగా వచ్చేసిందండి. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ ఉంటుంది కదండి, మిక్సీకి వచ్చేసి కింద వచ్చేసి ఇలా రబ్బర్స్ ఇస్తూ ఉంటాడు కదా, దానికి సపోర్టింగ్గా మనం అటు ఇటు జరపడానికి కొన్నిసార్లు అవి అరిగిపోతాయి కదా. ఇప్పుడు ఏం చేయండి అంటే బాటిల్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ బాటిల్ మూతలు అయితే వాటర్ బాటిల్స్ అలాంటివి వచ్చినప్పుడు పడేయకుండా చక్కగా డబుల్ ప్లాస్టర్ పెట్టేసి ఈ మూతకి ఈ మిక్సీ కింద కనుక స్టాండ్ లాగా పెట్టేసామనుకోండి, మనకు మిక్సీ అటు ఇటు చక్కగా జరపడానికి వీలుంటుంది, మళ్ళీ కింద అవి పాడవ్వకుండా మనకు చక్కగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. హైట్లో కూడా ఉంటుంది మంచిగా, ఇటు అటు మనము జరిపినా కూడా ఇబ్బంది లేకుండా. కొంచెం తడి అయిందనుకోండి మిక్సీ ఇటు అటు కదలదు కదా, కానీ ఇలా క్యాప్ పెట్టేసామనుకోండి చూడండి ఇప్పుడు ఎంత చక్కగా ఇలా మూమెంట్ ఉంటుంది అన్నట్టు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కొబ్బరి అండి, తీసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలను అయితే పడేస్తూ ఉంటాం కదా, కానీ పడేయకుండా ఈసారి ఏం చేయండి అంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా పైనదంతా ఇలా గీరేసేయండి. ఆ పైన ఉంటుంది చూడండి కొబ్బరిది, అదంతా ఇలా చాకుతో కానీ లేకపోతే ఏదైనా మీ దగ్గర స్క్రబ్బర్ ఉన్నా కూడా స్క్రబ్బర్తో కూడా రుద్దేసేయండి. అయితే అవన్నీ పోయిన తర్వాత ఇది మంచిగా నీట్గా తయారైపోతుంది కదా. మీకు విషయం తెలుసా అండి, కొబ్బరి బౌల్స్ అనేటివి కూడా ఇప్పుడు ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారండి. కాకపోతే మనం ఇంట్లోనే దీన్ని ఇలా యూజ్ చేసుకో. డబుల్ ప్లాస్టర్ ఇలా పెట్టేసేయండి, కింద దానికి మూత పెట్టేసేయండి. దీన్ని ఇలా స్టాండ్ లాగా కూర్చోబెట్టేసామనుకోండి, చూడండి చక్కగా కూర్చుంటుంది. ఇప్పుడు దీన్ని మనం బౌల్ లాగా మనము యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు, పడేయకుండా చాలా మంచిది కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా సరే పిల్లలకి ఇచ్చేటప్పుడు ఇలా కనుక ఇచ్చేసామనుకోండి, వాళ్ళు తింటారు, మళ్ళీ తీసుకొచ్చి వంటగదిలో అలా పెట్టేశారనుకోండి, అది స్టాండ్ లాగా నిల్చుండిపోతుంది. ఇలా క్యాప్ పెట్టేసి ఇలా నిల్చోపెడితే చూడండి, యూజ్ చేసుకోండి పడేయకుండా, చాలా మంచిది కదా న్యాచురల్ బౌల్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పూజ నూనెలో బాటిల్ అయితే మనము ఆయిల్ వాడిన తర్వాత ఏమవుతుందంటే పైన నూనె అంతా కారుతూ ఉంటుంది కదా. ఏం చేయండి అంటే టిష్యూ పేపర్ ఒకటి తీసేసుకొని ఇలా చక్కగా కట్ చేసిన తర్వాత ఒక 4 మడతల్లాగా ఇలా కట్ చేసేసి మధ్యలో కొంచెం కట్ అయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఈ బాటిల్కి ఇలా పెట్టేసామనుకోండి, ఆయిల్ పోసినా కూడా ఏమైనా డ్రాప్స్ పడ్డా కూడా ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చుకుంటుందండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో వచ్చేసి చెత్త తీసే చాట ఉంటుంది కదండి. ఈ చాటనైతే చూడండి డస్ట్ ఎలా పడుతూ ఉంటుందో. ఊరికే మనము దీంతో తీస్తూ ఉంటే ప్రతిసారి కడగాల్సి వస్తుంది కదా. ఈసారి ఏం చేయండి అంటే కవర్ పెట్టేసేయండి. ఇలా కవర్ని కనుక గట్టిగా కట్టేసామనుకోండి, ప్రతిరోజు కడగాల్సిన పని లేకుండా చక్కగా మనం ఇలా డస్ట్ని అయితే చక్కగా ఎత్తొచ్చు అన్నట్టు. అది ఏమున్నా కూడా సరే కవర్కి అంటుకుంటుంది కాబట్టి కవర్ని రిమూవ్ చేసేస్తే సరిపోతుంది. చాటనైతే కడగాల్సిన పని లేదు, పని సులభం అవుతుంది కదా. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయ అండి. ఉల్లిపాయనైతే ఒకటి తీసేసుకొని నేను ఇలా ముక్కల్లాగా అయితే కట్ చేస్తున్నాను. ఓకే, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఓకే, ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి, ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక్క 2 టేబుల్ స్పూన్ల బియ్యం అండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యము సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసి లవంగాలు ఒక 3 వేస్తున్నాను, మెంతులు 1 టేబుల్ స్పూను, కొబ్బరి నూనె వచ్చేసండి 1 కప్పు వేస్తే సరిపోతుంది. అదేవిధంగా కరివేపాకు కొంచెం అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దీన్ని అయితే వేడి చేయాలి. ఆయిల్ని కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయినంటే మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి అయిపోయింది. స్టవ్ ఆపేసి ఇప్పుడు దీన్ని అయితే వడగట్టేసుకోవాలి.
వడగట్టిన ఆయిల్ అండి మనం తలకు కనుక పట్టించామనుకోండి, తలలో ఉన్న చుండ్రు అదేవిధంగా బాగా దురద వస్తూ ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళకైతే ఈ ఆయిల్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. డాండ్రఫ్ తగ్గిస్తుంది. ఈ చలికాలం అయితే నిజం చెప్తున్నాను, చుండ్రు సమస్య చాలా ఎక్కువైపోతుందండి. అలాంటప్పుడు కనుక ఈ నూనెను కనుక వాడారనుకోండి, జుట్టు ఊడదు, అదేవిధంగా చుండ్రు కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ట్రై చేయండి, దురద అయితే తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, బాటిల్ క్యాప్స్ని ఏం చేయండి అంటే ఇలా ఫెవికాల్ పెట్టేసి రెండు క్యాప్లను అయితే ఒకదానికొకటి అంటించాలి. ఓకే, ఇలా అంటించిన తర్వాత ఏం చేయండి, ఇది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత స్టిఫ్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు డబుల్ ప్లాస్టర్ ఒకటి తీసేసుకొని గోడకైతే ఇలా పెట్టేసేయండి. దీనికి ఇలా పెట్టేసామనుకోండి క్యాప్స్ని మనం ఏదైనా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చూడండి, నేనైతే ఇలా బ్యాగ్ని అయితే హ్యాంగ్ చేసేసాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంది కదా టిప్, ట్రై చేయండి. బాటిల్ క్యాప్స్ అయితే చాలా ఉంటాయి కదా ఇంట్లో, యూజ్ చేసుకోండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, మనం చెవిలో పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే చాలామందికి కురుపులు అయిపోతూ ఉంటాయి కదా, నొప్పి వస్తూ ఉంటుంది. అంటే వన్ డే వేసుకున్నా సరే వెంటనే కురుపు వచ్చేస్తుంది అండి, అంటే కొంచెం నొప్పి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే ఇది చాలామందికి పడదు కదా, పడని వాళ్ళు ఏం చేయండి అంటే సింపుల్ టిప్ అండి. ఇంట్లో అయితే వంటగదిలో రోజు మనము యూజ్ చేసేదే వెల్లుల్లి అండి. వెల్లుల్లినైతే ఒక రెమ్మనైతే తీసేసుకోండి. రెమ్మని తీసేసుకొని ఇప్పుడు ఈ ఇయర్ రింగ్ ఉంది చూడండి, దీన్నైతే ఇలా పెట్టేసేయండి. ఇలా గుచ్చి గుచ్చి కనుక మనము తర్వాత చెవులో పెట్టుకున్నాం అనుకోండి, మనకి కురుపులు రాకుండా మనకు నొప్పి కూడా రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ అన్ని టిప్స్లలో ఈ 21 కిచెన్ టిప్స్లలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.